తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకురాలు ఖండవల్లి లక్ష్మి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రభుత్వం అన్ని మతాలను గౌరవిస్తూ సెక్యులరిజాన్ని ప్రోత్సహిస్తుందని, దానికి నిదర్శనం కూటమి ప్రభుత్వం పాస్టర్ సహోదరులందరినీ గౌరవిస్తూ నెలకు 5,000 రూపాయల గౌరవ వేతనం ఈరోజు విడుదల చేయడం జరిగిందని, నిర్ణయం తీసుకున్న 3 నెలల్లోనే ఈ కార్యక్రమాన్ని అమలులో పెట్టడం కూటమి ప్రభుత్వ విజయమని అన్నారు. ముఖ్యంగా మాజీ టీటీడీ చైర్మన్ వైసీపీ నాయకుడు భూమన కరుణాకర్ రెడ్డి, మాజీ మంత్రివర్యులు రోజా తిరుమల గోశాలపై చేస్తున్న అసత్య ప్రసారాన్ని తీవ్రంగా ఖండించారు. తిరుమల పవిత్రతను దెబ్బతీసి హిందూ ధర్మాన్ని భ్రష్టు పట్టించడానికి అసత్య ఆరోపణలు చేస్తున్నారని ఖండవల్లి లక్ష్మి అన్నారు.
ముఖ్యంగా మా రాజానగరం నియోజకవర్గంలో కొంత అలజడులు అవుతున్నాయండి. ముఖ్యంగా కష్టపడ్డ నాయకులను, కార్యకర్తలను గుర్తించాలి. గుర్తించకపోతే తెలుగుదేశం పార్టీ కొంచెం అసంతృప్తితో ఉంటుంది. అది అధిష్టానం గుర్తించి ఎవరైతే కష్టపడ్డారో, పార్టీకి ఎవరైతే నీతిగా పనిచేశారో వాళ్ళని గుర్తించి వారికి ఒక ఉన్నతమైన స్థానాన్ని, ఒక విలువను కల్పించాలని తెలియజేసుకుంటున్నాను. మా దివాన్చెరు గ్రామంలో వైస్ ఎంపీగా పనిచేసినటువంటి వంకా మల్లిబాబు గారు కూడా కొంచెం ఆయన మార్కెట్ యార్డ్ చైర్మన్ కి కొంచెం ముందుకు రావడానికి ఉత్సాహం చూపుతున్నారు. దయతో ఆయనకి నేను దివాన్చెరు ఒక మహిళా నాయకురాలుగా ప్రతి ఎవరికి ఏదొచ్చినా ఆయన ముందుండి చేసే వ్యక్తి అండి. ఆయనకి మీరు దృష్టి పెట్టి ఈ మార్కెట్ యార్డ్ చైర్మన్ ఆయనకి మీరు ఒక గిఫ్ట్ గా ఇస్తారని తెలియజేసుకుంటున్నాను. రోజా గారు తిరుపతిలో గోశాలలో ఏదో ఆవులు చనిపోయినాయి అనే విషయం మీద మాట్లాడడానికి, ఇష్యూ చేయడానికి హైవే మీదకి రావడం జరిగింది. ఆవిడ వచ్చిన పని ఏంటో ఆవిడ చూసుకోవాలేమో తప్ప, ఆవిడ టీడీపీ ఒక మంత్రి హోదాలో ఉన్న వారిని, ముఖ్యమంత్రి వర్యుల్ని, అలాగే ఎమ్మెల్యేలను అందరినీ కలిపి మీరు మగాళ్ళు కాదా అన్నట్టు చాలా అసభ్యకరమైన మాటలతో ఆవిడ బహిర్గతంగా హైవే మీద మాట్లాడడం జరుగుతుంది మీడియా ద్వారా. అక్కడ ఎవరైనా పోలీస్ డిపార్ట్మెంట్ మిమ్మల్ని అడ్డగించారా? అడ్డగించలేదు. ఎక్కడైనా మా నాయకులు మిమ్మల్ని కింద పెట్టా అసభ్యకరమైన మాటలు మాట్లాడారా? మరి మా నాయకులు మీరు ఆడింగోళ్ళు అలాంటి మాటలు ఎందుకండి రోజా గారు? కానీ మాకు నాయకుడు ఒక క్రమశిక్షణ నేర్పించారు మాకు. ఆ క్రమశిక్షణతోనే మేము ముందుకెళ్తున్నాం. కానీ మీరు అనే మాటలు ఎలా ఉన్నాయంటే, ముందుసారి మీరు చేసిన ప్రభుత్వ పరిపాలనలో మీరు మాట్లాడిన బూతుల వల్లే మిమ్మల్ని గద్దె దింపారు రాష్ట్ర ప్రజలందరూ. అది ముందు తెలుసుకోండి, గౌరవం నేర్చుకోండి. అసభ్యకరమైన మాటలతో ఇంకా ఏదో చేద్దామని మీరు ఆలోచన కలిగి ఉన్నారు, కానీ ప్రజలందరికీ విరక్తి కలిగింది. ఇంకా విరక్తి కలిగేలాగా మీరు ప్రవర్తిస్తున్నారు. ముందర తెలుసుకోండి, అక్కడ జరిగింది ఏంటి, మీరు సృష్టించే మాటలేంటి, కొంచెం ఆలోచించి మాట్లాడాలి. ఇప్పటికైనా మీ నాయకుడికి ఒక గౌరవం తెచ్చే రాజకీయం చేయండి. అంతేగాని ఇలాంటి మాటలు మాట్లాడి అసభ్యకరమైన పదజాలాలతో నాయకులు దూషించడం అది సరికాదని మీకు మీడియా మిత్రుల ద్వారా హెచ్చరిస్తున్నానండి రోజా గారు, అక్కయ్య గారు. మరీ ముఖ్యంగా మా నాయకుడు క్రమశిక్షణ పక్కనెట్టి ఒకసారి మీరు బరిలోకి వెళ్ళండి అంటే మీకన్నా స్పీడ్ గా మాట్లాడే వాయిస్ మాకుంది, మాట్లాడే కెపాసిటీ ఉంది. కానీ మా నాయకుడు క్రమశిక్షణతోనే మేము ముందుకు సాగుతున్నాం. చంద్రబాబు గారు అంటేనే క్రమశిక్షణ. మా టీడీపీలో మొన్న ఒక యూత్ బాయ్ ఏదో మన జగన్మోహన్ రెడ్డి గారి మిస్సెస్ విషయంలో ఏదో ఒక మాట మాట్లాడితే ఎవరైనా సరే శిక్షించండి, సోషల్ మీడియాలో ఎవరిని కూడా అనొద్దని మా నాయకుడు హెచ్చరించి ఆ కుర్రోడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటాడు, ఆ కుర్రోడిని కూడా అరెస్ట్ చేయించడం జరిగింది. అదండి మా నాయకుడి పరిపాలన. అది.